హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లతా నరేంద్ర. మేము ఇప్పుడు నేపాల్లో పోఖ్రాలో ఉన్నాం. పోఖ్రా నుండి మేము వెళ్తుంది ముక్తినాథ్. తెల్లవారుజామున 3 గంటలకల్లా బయలుదేరాము. ఇప్పుడు వెళ్తుంది ముక్తినాథ్ రూట్ అయితే చూడండి ఎంత భయంకరంగా ఉందో. నిజంగా చాలా ఎంత దారుణంగా ఉందంటే రోడ్డు మాత్రం. అమ్మో, రోడ్డు మొత్తం ఇలానే ఉంటే వెళ్ళే లోపల ఎలా ఉంటుందో మా పరిస్థితి అనుకున్నాను నేనైతే. తెల్లవారుజాము నుంచి జర్నీ చేస్తూనే ఉన్నాము. మధ్యలో 3 సార్లు అయితే ఆపామనుకోండి అక్కడక్కడ. తర్వాత ఇప్పుడు 8 o'clock అయింది. మేము టిఫిన్కి అయితే ఒక చోట ఆపారనమాట వెహికల్స్ అన్నీ. ఇక్కడ టిఫిన్ చేసి మేమందరం బయలుదేరుతాం. వెహికల్స్ వస్తూ ఉన్నాయి, మిగతా ఇంకో 2-3 వెహికల్స్ రావాలి. అప్పుడు వచ్చేదాకా మేము ఇక్కడ వెయిట్ చేసి అందరం ఒకేసారి టిఫిన్ చేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అవుతుంది. వెనకాలంతా కొండలు. ఈ రూట్ అయితే మాత్రం మేము ఇప్పుడు ఉన్నదైతే రూట్ అయితే బాగానే ఉందండి. ఇక్కడ అంతా ఎటు చూసినా కొండలే. నేపాల్లో అయితే చిన్న చిన్న టీ షాపుల్లో, హోటల్స్లో, లేకపోతే బేకరీలో కూడా ఉంటాయండి. ఇక్కడ వైన్ బాటిల్స్ అయితే ప్రతి చోట కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ కూడా అదిగోండి అక్కడ బాటిల్స్ ఉన్నాయి చూసారా. టీ అను చపాతీ అవన్నీ అమ్ముతారు. అదిగో బాటిల్స్ కూడా ఉన్నాయి చూసారా.
చపాతి చపాతి.
ఇవన్నీ నాటుగుడ్లు. వేడివేడిగా బ్లాక్ టీ, రోటీ అన్నీ చేసిస్తారనమాట మనం ఆర్డర్ ఇవ్వగానే.
रोटी देखाइदिनु पऱ्यो।
ఓ అదిగో రోటీ కూడా చూపిస్తుందండి ఆమా. Thank you. ఇంకో షాప్ చూపిస్తానండి. వరుసగా షాపులు ఉన్నాయి. ఆ షాపులు అన్నింటిలో ఇలానే బాటిల్స్ ఉన్నాయి. హలో ఓకే బాయ్, టిఫిన్ చేసేసి మేము మళ్ళీ వెహికల్స్ ఎక్కుతున్నాం. ఇదిగోండి మళ్ళీ బాటిల్స్, అదిగో అట్లా బాటిల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వరుసగా ఉన్న షాపులు అన్నింటిలో అలా బాటిల్స్ ఉన్నాయి. అదిగో మైథిలి కారు ఎక్కేసింది, వెళ్ళిపోతుంది. మాకంటే ముందు వెళ్తామని చూద్దాం. 5 గంటల జర్నీ తర్వాత మేము ముక్తినాథ్ స్టాప్ దగ్గరకు అయితే వచ్చామండి. ఇక్కడైతే ఆపారు. మిగతా వెహికల్స్ వచ్చిన తర్వాత అందరం కలిసి బయలుదేరతాం. చలి వణుకు వచ్చేస్తుంది ఎండ ఉంటేనే. వామ్మో ఇదే వణుకురా బాబు, చేతులు కొంగలు పోయేటట్టున్నాయి. మేము వచ్చే స్టాప్ ఇది. ఇక్కడ నుంచి అక్కడ నదీ స్నానం ఉంది కదా ఇప్పుడు.
నదీ స్నానం కాదు, అదే 108 దారులు.
ఆహా, ఇంకో చోట స్నానం కూడా ఉందన్నారు. అది 108 దారులు ఉండేది ఒకటి, తర్వాత ఇంకో చోట స్నానం అన్నారు. కాకపోతే చూద్దాం అందరూ చేయగలరో లేదో. అంటే 108 దారులు వచ్చేటట్టయితే కంపల్సరీ చేయాలి, మిగతా చోట అయితే వాళ్ళ ఓపిక అని చెప్పారు. మరి నా వాయిస్ కూడా తేడా వచ్చేసింది అప్పుడే. అబ్బో చలి మామూలుగా లేదండి బాబు. అయ్యో మంచు కొండలు.
ఓయ్, అసలు వీళ్ళేం తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ముక్తినాథ్ కొండపైకి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇబ్బంది లేదు అనుకుంటూ చిన్నగా బయలుదేరాం. స్టార్టింగ్లో మా వారికి కొంచెం కళ్ళు తిరిగినాయి, ఎందుకంటే పాపం ఆయన కొంచెం భయపడ్డారు. అందుకని చెప్పి డోలీ అనుకున్నాం. సరే కొంచెంసేపు కూర్చున్న తర్వాత సరే నడుస్తానని చెప్పి నడుస్తున్నారు. అదిగో చిన్నంగా నడుస్తూ వస్తున్నాం.
ఇంకోటి మంకీ క్యాప్ ఉండాలిగా ఇది.
వెళ్ళే దారంతా ఇలా ఉంది. మరి టఫ్గా ఏమైనా ఉంటుందో తెలీదు, మొత్తానికి అయితే నడుస్తున్నాం. కొంచెం సేపు నడిచిన తర్వాత ఆయాసం వచ్చింది పాపం. కానీ చలికి నడవలేకపోతున్నాం. ముందు చలి మరీ విపరీతంగా ఉంది. ఇట్లా ఉంటేనే కొంచెం ఎండ పొడ ఉంటేనే ఇట్లా ఉంది, చలి ఉంటేనా మాకు ఇక ఎంగరాలు తిరిగేటట్టుంది. వామ్మో, ఈ కుక్క చూస్తుంటే సింహం ఉన్నట్టే ఉందండి బాబు, అచ్చం సింహంలానే ఉంది. ఒక 20 మినిట్స్ నడిచామండి. నడిచిన తర్వాత ఇప్పుడు స్టెప్స్. మనం గుర్రాల మీద వచ్చినా డోలీలు వచ్చినా, డోలీలు అయితే పైకి తీసుకెళ్తారేమో, గుర్రాలు అయితే ఇక్కడ వరకే. అదిగో స్టెప్స్ చూసారా, ఒక 300 స్టెప్స్ ఉంటాయంట. ఇది ఇక్కడ దాకా వస్తాయి గుర్రాలు. గుర్రాలు డోలీ అయితే 4000. వెళ్దామా, కొంతసేపు కూర్చుందామా?
కొన్ని నిమిషాలు.
కూర్చుందామా? సరే కూర్చో, నీకు ఇబ్బంది లేకుండా ఉంటేనే బయలుదేరదాం. పైకి వచ్చేసామమ్మా. చలి విపరీతంగా ఉంది, స్నో కూడా కురుస్తుంది సన్నగా. వీడియోలో కనిపించకపోవచ్చు కానీ విడిగా మాకైతే తెలుస్తుంది. కొంచెం సేపు అంటే ఇంకా 100 మెట్లు ఉన్నాయి. ఈ లోపల బిస్కెట్లు తింటూ కొంతసేపు కూర్చున్నాం, లేకపోతే ఎక్కలేకపోతున్నాం అండి. చలి విపరీతంగా ఉంది, స్నోఫాల్ కూడా కురుస్తుంది సన్నగా. స్నోఫాల్ ఇప్పుడైతే కనిపిస్తున్నట్టుంది, ఎండలో ఉంది కాబట్టి మీకైతే తెలియకపోవచ్చు. స్నోఫాల్ అయితే కురుస్తుంది.
ఓకే.
అందరూ వెళ్ళిపోయారు, మేమిద్దరమే ఉన్నాం. కాకపోతే ఒక 5 నిమిషాలు అటు ఇటు అంతే, ఏం లేదు. అదిగో ఆయన చూపించమ్మా.
Thank you. ఇప్పుడు మనం దోరంగ్లా పర్వత మార్గం దిగువన ముక్తినాథ్ లోయలో ఉన్న ఇది 3800 మీటర్ల ఎత్తులో ప్రపంచంలోని ఎత్తైన దేవాలయాలలో ఒకటి. ఈ ప్రదేశం క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుండి ప్రార్థనా స్థలంగా ఉందని నమ్ముతారట. అయితే పురాతన హిందూ సాహిత్య ప్రకారం క్రీస్తు పూర్వం 1000వ సంవత్సరం నాటికే ఇది ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక గమ్యస్థానంగా ఉండేదని చెప్తారట. నేటికి అనేక మంది హిందూ ఇంకా బౌద్ధ యాత్రికులు ఈ ఆలయాన్ని సందర్శించడానికి ప్రమాదకరమైన ప్రయాణం చేస్తారట. బౌద్ధులకు పూర్వం ఈ ప్రదేశం శాలిగ్రామ్ అని పిలువబడుతూ వచ్చిందట. శ్రీమన్నారాయణకు ప్రతిరూపమైన శాలిగ్రామ శిలలు ఇక్కడే అత్యధికంగా లభించడమే ఇందుకు కారణం.
ఇద్దరు కలవండి. 108 దారులు స్నానం చేస్తున్నా లతా నరేంద్ర గారు. ఆయన పట్టుకో, ఆగోదినా. ఇటు చూడండి ఒకసారి.
ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆ 108 నందుల నుండి నీళ్లు వస్తున్నాయి కదండి, అవి ఎలా ఉన్నాయంటే మాకు నరాలు వణుకుపోతున్నాయి అన్నమాట. ఎట్లా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయంటే చెప్పలేనది. 108 నంది ముఖాల నుండి శీతల జలం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పవిత్ర జలాలు ఆలయ ప్రాంగణంలో ఉన్న పుష్కరిణి నుండి 108 పైపుల ద్వారా నంది ముఖాలలో నుండి ప్రవహింపజేస్తారంట. 108 దివ్య దేశాల పుష్కరిణి జలాలకు ప్రతీకగా ఈ నంది ముఖాల జలాలను భావిస్తారట. ఇక్కడ గుడి ముందే ఉన్న ఈ చిన్న నీటి గుంటలైతే పాపకుండ్, పుణ్యకుండ్, ఈ రెండిట్లో మాత్రం కంపల్సరీగా ఒక్కొక్క మునక వేయాలండి. ఫస్ట్ అయితే పుణ్యకుండ్, దాంట్లో ఒక మునక వేసి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా పక్కనే ఉన్న పాపకుండ్లో కూడా ఒక మునక వేయాలి. ఈ రెండు నీటి చెరువుల్లో స్నానం చేయటం వల్ల ఒక వ్యక్తి తన పాపాలన్నిటినీ, ప్రతికూల కర్మలను తొలగిస్తాడని ఇక్కడ నేపాల్ ప్రజలు నమ్ముతారట. ముక్తినాథ్ ఆలయంలోకి ప్రవేశించే ముందు మంచుతో కూడిన చల్లని నీటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ సంప్రదాయం అత్యంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నప్పటికీ ఈ పవిత్ర జలాలలో వైద్యం చేసే ఔషధ గుణాలు ఉన్నాయని నమ్ముతారు. స్నానం సాధ్యం కాకపోతే ఈ సంప్రదాయాన్ని గౌరవించడానికి నీటిని తలపైనైనా చల్లుకోవచ్చంట. ఇప్పుడు మనం చూస్తుంది విష్ణువాలయం. ఈ ఆలయం లోపల ఉన్న విష్ణువు విగ్రహం 16వ శతాబ్దానికి చెందింది. ఇది నిజమైన స్వచ్ఛమైన బంగారంతో తయారు చేయబడిందట. విష్ణు విగ్రహంతో పాటు అతని ఇద్దరు భార్యలు భూదేవి అంటే లక్ష్మీదేవి, శ్రీదేవి అంటే సరస్వతి ఉన్నారు. అంతేకాకుండా జానకి, లవకుశ, గరుడ ఇంకా సప్తఋషుల విగ్రహాలను కూడా ఈ ఆలయం లోపల చూడవచ్చు. విష్ణుదేవుని 8 అత్యంత పవిత్రమైన దేవాలయాలలో ముక్తినాథ్ ఆలయం ఒకటి. ఈ ప్రదేశం సతీదేవత తలతో సంబంధం ఉన్న 51 శక్తిపీఠాలలో ఒకటి.
ఈ ఆలయం సముదాయాన్ని ముక్తి క్షేత్రం అని పిలుస్తారు. దీని అర్థం విముక్తి స్థలం అని. ఇంత కష్టపడి వచ్చిన ముక్తినాథ్ ఆలయ దర్శనం, విష్ణుదేవుణ్ణి చక్కగా దర్శనం చేసుకొని రిటర్న్ బయలుదేరామండి. ఇక్కడ హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా 50 మెట్ల యువతలే ఉందండి. ఇటు రైట్ సైడ్ చూస్తే గుర్రాలకి ఇక్కడ దాకా రావచ్చు అనమాట. అప్ అండ్ డౌన్ గుర్రాల మీద వచ్చే వాళ్ళకి 800 రూపీస్ తీసుకుంటారు. అంతా ఓపెన్గా ఉంది కాబట్టి ఈదురుగాలి బాగా వస్తుందండి. ఒక్కోసారి అయితే దుమ్ము సుడిగాలిలాగా లెగుస్తుంది.
ఇదిగో స్నో ఇప్పుడే నా స్వెటర్ మీద పడింది కాబట్టి చూపిస్తున్నా. కింద పడిందంటే క్లారిటీగా కనిపించట్లా, వీడియోలో ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. అదిగో అదిగోండి, అక్కడ 300 మెట్లు, 300 మెట్లు దిగి ఇప్పుడే కిందకు వచ్చాం అనమాట. దిగేటప్పుడు కూడా నడుస్తున్నాం. ఇప్పుడు కొంచెం హుషారు వచ్చిందిలే వెళ్దామన్నారు, అందుకని చెప్పి నడుస్తున్నాము. ఇక్కడైతే షాపింగ్ కూడా బాగానే ఉంది. ఇదిగో నడిచే దారంతా ఇట్లా ఉంటుంది అనమాట. ఇబ్బందే లేదు, కొంచెం ఓపికంటే చాలా ఈజీగా నడవచ్చు. ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుంది, చూపిస్తా ఉండండి. ఇగో బౌద్ధులు ఇవన్నీ తెలుసు కదా మీకు, ఐడియానే ఉండి ఉంటుంది. ఇవి గోర్ఖాలకి, ఇక్కడ నేపాల్ వాళ్ళకి గోర్ఖాలు ఫేమస్ కదా. ఇవన్నీ ఇక్కడ దొరికేవన్నమాట చైన్స్. దేవుడు ఇక్కడ నారాయణ దేవుడు ఇట్లానే ఉంటాడు, నారాయణ స్వామి. లక్ష్మీనారాయణ, వినాయకుడు, శివలింగం ఇవన్నీ చూసారా, చాలా బాగున్నాయి. చిన్న చిన్న బొమ్మలు. Price 4000
4000. Nepali.
Okay, అచ్చా. బెస్ట్ ప్రైస్ డిస్కౌంట్లో అది 4000.
ఇక్కడ నేపాలీ బొమ్మలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. అది కూడా దేవుళ్ళ బొమ్మలు, వినాయకుడు, లక్ష్మీదేవి ఇలాంటివి ఉన్న దేవుళ్ళు కూడా బొమ్మలు కూడా డిఫరెంట్గా కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ.
200. 200 అట.
Small 100.
Big one 200, छोटा 100.
ఇది 100 అట. ఇది 100.
छोटा छोटा చిన్న చిన్న.
ఏంటి మంట కావండి, మంట వేయించాను మంట.
ఈ లాస్ట్లో కొంచెం దారి మాత్రం కొంచెం భయంగా అనిపించింది. స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఇది ఎక్కిన తర్వాత అమ్మో ఎక్కగలమా లేదా అనుకున్నాం. మొత్తానికి ఎండింగ్ పాయింట్కి వచ్చేసాం. అదిగోండి మా వెహికల్స్. అక్కడ భోజనం మాకు అంటే వెజిటేబుల్ పులావ్ కర్రీ రెడీగా ఉంది, తీసుకొని వచ్చారు. వెళ్ళి భోంచేద్దాం.
వెజిటేబుల్ పులావ్, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి.
ముక్తినాథ్ నుండి ఒక గంట సేపు జర్నీ ఉంటుంది. అక్కడ మాకు మళ్ళీ రూమ్స్ తీసుకున్నారనమాట. అంటే ముక్తినాథ్లోనే రూమ్స్లో ఉంటున్నాము. కానీ ఇక్కడ ఈ గంట సేపు జర్నీ అయితే అదిగోండి దూరంగా మంచు కొండలు కనిపిస్తున్నాయి చూసారా. నిజంగా దేవుణ్ణి చూడటమే కదండి, ప్రకృతి అందాలను కూడా వెళ్ళేదారిలో ఇక్కడ చూడొచ్చండి. ఇప్పుడు మేమున్న ప్లేస్ అయితే గండకి నది అండి. నదిలో అయితే నీళ్లు లేవు కానీ ఇక్కడికైతే వెహికల్స్ ఆపారు.
సాలగ్రామాలు అయితే దొరుకుతాయని చెప్పి మా బస్సులో అందరూ ఇక్కడ ఆగారు. హలో, అందరూ ఇక్కడ ఆగారు. సాలగ్రామాలు ఏరుతున్నారు అందరూ. మరి వాటి గురించి అయితే నాకు తెలియదు కానీ నేనైతే చూపిస్తాను రాళ్ళని, చూడండి ఒకసారి. అండి డిజైన్స్ ఉన్నాయన్నీ, డిజైన్స్ బాగున్నాయి. ఈ రాయి చూడండి. ఎవరికైనా సాలగ్రామం దొరికితే కనుక మీకు చూపిస్తా. వీళ్ళు సాలగ్రామాలను తీసుకొచ్చారు, కాకపోతే ఈ కాదో ఇదేదో డిఫరెంట్గా ఉందండి.
నాకు ఇది దొరికింది నాకు, ఇది ఆయన డ్రైవర్ ఇచ్చాడు.
ఆహా, పోనీలే, మొత్తానికి సాధించారు.
మా మామయ్య గారు ఒక 3 తెమ్మన్నారు, అందుకని నేను ఈ రెండు పట్టుకొచ్చి ఆయన అడుగుదాం ఇవి కూడా ఏమన్నా అని.
పోన్లేండి, కొనకుండా న్యాచురల్గా తీసుకొచ్చారు. వామ్మో, వీళ్ళందరూ కొట్టుకునేటట్టున్నారు, తొందరగా పోదామని చెప్పి. చలి మామూలుగా లేదండి బాబు. అది అందరూ రాళ్ళేరే పనిలో ఉన్నారు.
నది లోపల శాలిగ్రామ రాళ్ళు ఉండటం సతీదేవిని సూచిస్తుందని చెప్తారట. గండకీ శక్తిపీఠంలో మాతా సతి యొక్క నుదురుపడిన ప్లేస్ అంట. ఇక్కడ మాతా సతీదేవిని గండకి చండి అని, ఇంకా శివుడిని చక్రపాణి అని పిలుస్తారు. సాలగ్రామ శిలల్లో విష్ణువు నివసిస్తాడని చాలా నమ్మకం ఉంటుంది. గండకీ నదిలో విష్ణు ఆలయాన్ని నిర్మించడానికి ఉపయోగపడే పవిత్రమైన సాలగ్రామ రాళ్ళు గండకీ నదిలో ఉన్నందున గండకీ నదిలో స్నానం చేసేవారు తమ పాపాలను కడిగివేసి మోక్షాన్ని పొందుతారని చెప్తారు. అవి నిజమైన సాలగ్రామాలో లేకపోతే ఏ రాళ్ళు మొత్తానికి ఏరుకొని అందరం బయలుదేరామండి. రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. భరించలేనంత చలి ఉంది కాబట్టి మేము హోటల్కి రాగానే మాకు వేడివేడిగా చూపిస్తున్నారండి. ముందు టేస్ట్ ఎట్లయినా ఉండనియండి, వేడివేడిగా లోపలికి వెళ్తే కొంచెం రిలీఫ్ అవుతుందని చెప్పి నేనైతే తీసుకున్నాను ముందు. రూమ్లో కూర్చుంటే చలికి నరకం అనే చెప్పొచ్చండి. నరకం అనే మాట కూడా తక్కువే నాకు తెలిసి, అంత చలి పుట్టిపోతుంది. అందుకని చెప్పి అందరం వచ్చి రిసెప్షన్లో కూర్చున్నాము. ఇక్కడ 2 హీటర్స్ కూడా తెప్పించి పెట్టారు మా కోసం. అదిగోండి మెయిన్ ఎంట్రన్స్లో కొంచెం డోర్ తీయగానే ఇంకా చలి భరించలేకపోతున్నాం, అలా ఉంది కింద అయితే ఇక్కడ మాకు. ముక్తినాథ్ హోటల్లో మా డిన్నర్ అండి ఇది. పెరుగు, రసం, రసంలాగున్న పప్పు.
తర్వాత ఆలు కర్రీ, 2 పుల్కా, అప్పడం, సలాడు, తర్వాత ఫ్రెంచ్ ఫ్లాక్స్, తర్వాత క్యారెట్, తోటకూర, ఈ పక్కన జింజర్ లాగా ఉందండి. ఇవంతా మగ్గబెట్టి ఇస్తారనమాట. తర్వాత పచ్చడి ఏదో నాకు తెలియదు. రైస్ కూడా ఇస్తారండి, అది కూడా బాస్మతి రైస్. ఇది మా డిన్నర్ ఇప్పుడు.
ఇవంతా సలాడ్ లాగా ఉన్నాయి డిఫరెంట్గా. ఇది తినాలన్నా కూడా అర్థం కావట్లేదు నాకు.
ఏం తోటకూర పాలకూర అంట.
తోటకూర, పాలకూర. ఉప్పు కారం ఏం లేదు, మగ్గబెట్టి ఇచ్చారు. మగ్గబెట్టి ఇచ్చారండి, ఉప్పు కారం లేదు.
కర్రీలు మరి ఎక్కువ అయిపోయాయి.
ఏమండి చలి బాగా ఉందా?
చాలా కొరుక్కుపోయే చలి, అంత
చలి మామూలుగా లేదుగా. ఏ ఫ్రూట్స్ అమ్ముతున్నారు ఇక్కడ పొద్దున్నే. వెహికల్స్ అన్ని వెయిటింగ్. చలి ఎట్లా ఉందంటే ఇప్పుడు -6లో ఉందా? -6 చలి. ఆ చలిలో మా రిటర్న్ జర్నీ తెల్లవారుజామున. ఇప్పుడు టైం ఎంత? 5:30. 5:30కి మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. మో వణుకొచ్చేస్తుంది.
తెల్లవారుజామున చూడండి, కొండల మధ్యలో మంచు కొండలు ఎలా కనిపిస్తున్నాయో, భలే ఉంది సీనరీ అయితే.
ఇప్పుడు సీనరీ సూపర్గా ఉంది చూడు, ఇంకా ఎంత బాగుందో.
ఇప్పుడు మంచు కొండ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంది.
ఇంకా ఇప్పుడు ఇంకా బాగుంది.
అవును, మందే క్లారిటీ బాగుంది.
వచ్చింది వచ్చింది.
ఇదంతా కొండ ప్రాంతాలు కదండి, ఎక్కువ మనుషులు ఉండరు. అందుకని చెప్పి ఇక్కడ కొన్ని జంతువులు కూడా ఉంటాయంట. మా వెహికల్ ముందు ఉంది కుక్క కాదండి, ఫాక్స్, నక్క. అందుకని చెప్పి వీడియోలో చూపిస్తున్నా. ఎంత స్పీడ్గా పరిగెత్తుందోనండి.
ఇక్కడ బాగుంది కదా, అందుకని వెహికల్స్ అన్ని ఆపి వ్యూ పాయింట్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. బుల్స్ కదా ఇవి. నిన్న వెళ్ళేటప్పుడు ఇది చూసి ఒరిజినల్ దాని మీద నుంచొని ఫొటోస్ దిగుతున్నారు, అదే కూర్చొని దిగుతున్నారు ఫొటోస్ అనుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఆపిన తర్వాత తెలిసింది ఇది బొమ్మ అని. ఎక్కినందుకు ఎంత అండి?
కూర్చో ఎక్కి ఫోటో తీసుకుంటే 50 రూపాయలు అంట. ఇండియన్
అలా కూర్చొని ఫోటో తీస్తే 50 రూపీస్ ఇవ్వాలి వాళ్ళకి.
ఫోటో అంటే మీరు తీయండి, మీరంటే బాగా తీస్తారు.
ఎందుకు వ్యూ పాయింట్ కదా, అందరూ ఆగి ఫొటోస్ తీసుకుంటున్నారు, భలే ఉంది.
వ్యూ పాయింట్ కానీ వాటర్ ఫాల్స్ కానీ సూపర్గా ఉన్నాయి కదండి. అందుకని చెప్పి బస్సులో వచ్చిన వాళ్ళ వరకు, ఇంకా చాలామంది వెహికల్స్ వెళ్ళిపోయారు, ఉన్న వాళ్ళ వరకు సెల్ఫీ తీసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. కానీ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నామండి ఇక్కడ. రిటర్న్ జర్నీలో ట్రావెల్స్ వాళ్ళు వండి పెట్టడానికి టైం లేదు కాబట్టి ఇక్కడ రెస్టారెంట్లో ఆర్డర్ ఇచ్చి మా అందరికీ టిఫిన్ రెడీ చేయించారు. ఇప్పుడు మా టిఫిన్ అయితే పూరి అండి. వాటిల్లో కర్రీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
के
పూరి కూర, మామిడికాయ పచ్చడి, ముల్లంగి,
ములంగి, పికల్స్. ఓ के त?
ముక్తినాథ్లో ఏది తినాలన్నా తాగాలన్నా చాలా కాస్ట్లీగా ఉంటుందండి. మేము ట్రావెల్స్లో వచ్చాం కాబట్టి మాకు ఆ ఇబ్బంది లేదనుకోండి. ఇక్కడ కొండ ప్రాంతాలు కాబట్టి చాలా స్పీడ్గా సైక్లింగ్ చేస్తున్నారు. వీళ్ళంతా సీనియర్ సిటిజన్స్ అండి. పక్కనే నది, ఇటు పక్కన వీళ్ళు సైక్లింగు, పక్కనే కొండ ప్రాంతాలు అంతా. ఈ వ్యూ అయితే చూడటానికి చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.